నమస్తే, welcome to the NTV channel. నా పేరు Prasanna, I'm the yoga trainer. ఇప్పుడు మనం చేయబోయే ఆసనం పేరు తిర్యక్ తాడాసనం. ఎవరికైతే వేస్ట్ సైడ్స్ ఈ సైడ్స్ మనకి ఫ్యాట్ అనేది బాగా ఉండిపోయి అది ఎలా తగ్గించుకోవాలో అర్థం కాకపోతే ఈ ఆసనం మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని రోజు ఒక ఫ్యూ సెట్స్ మీ రెగ్యులర్ యోగాలో కనుక ఇంక్లూడ్ చేసుకుంటే చాలా బాగా డిఫరెన్స్ చూస్తారు. అది ఎలా చేయాలో చేసే ముందు దీని యొక్క బెనిఫిట్స్ చూద్దాం. మనం చేసేటప్పుడు సైడ్ అనేది స్ట్రెచ్ అవుతాం, లాటరల్ బెండ్. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే సైడ్స్ స్ట్రెచ్ అయ్యి లూజన్ అవుతాయి muscles. At the same time ఏమవుతుందంటే ఇక్కడ పేరుకుపోయి ఉన్న ఫ్యాట్ అనేది రెడ్యూస్ అవుతుంది. ఆ రెడ్యూస్ అవడంతో మనకి చక్కగా ఒక షేప్ అంటూ వస్తుంది. సో ఇట్లా రెగ్యులర్గా మీరు యోగాలో కనుక ఇది ఒక 20 సెట్స్ మీ క్యాపబిలిటీ బట్టి డైలీ కొంచెం కౌంట్ ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళండి. సో చాలా మేజర్ డిఫరెన్స్ అనేది చూస్తారు. సైడ్ ఫ్యాట్ ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఇది చాలా బెస్ట్ ఆసనం అనే చెప్పుకోవచ్చు. ఈ ఆసనాన్ని ఎవరు చేయకూడదు అంటే స్పైనల్ ఇంజురీ ఉన్న వాళ్ళు, సయాటికా ఉన్న వాళ్ళు చేయకూడదు. At the same time slip disc ఉన్న వాళ్ళు కూడా చేయకూడదు. అట్ the same time సైడ్కి బెండ్ అవడం వల్ల కొంతమందికి సివియర్ హెడేక్ కనుక ఉంటే ఆ టైంలో అవాయిడ్ చేస్తే సరిపోతుంది. ఎప్పుడైనా కొంతమందికి మైగ్రేన్ అలా ఉంటుంది. సో ఎవరికైనా ఆ సడన్గా అట్లా ట్రిగర్ అయినప్పుడు ఆ టైంలో అవాయిడ్ చేస్తే సరిపోతుంది. రిమైనింగ్ టైమ్స్లో హ్యాపీగా చేసుకోవచ్చు. తిర్యక్ తాడాసనం. ఈ ఆసనం చేసే ముందు ఫస్ట్ మనం ఏ ఆసనం అన్న స్టాండింగ్ ఆసనం చేసేటప్పుడు ముందుగా తాడాసనంలో నిలబడాలి. తాడాసనం ఇలా కాళ్ళు రెండు దగ్గర పెట్టుకున్న తర్వాత షోల్డర్స్ని రోల్ బ్యాక్ చేసుకోవాలి. సో ఇది first position of any standing asana. ఇప్పుడు తిర్యక్ తాడాసనం చేసేటప్పుడు జస్ట్ 1 ఫీట్ డిస్టెన్స్ ఇలా తీసుకోవాలి, లేదంటే షోల్డర్ విత్ డిస్టెన్స్ తీసుకోండి లెగ్స్ మధ్య. తీసుకున్న తర్వాత నా స్లోగా ఫింగర్స్ని ఇంటర్లాక్ చేసుకుని స్లోగా ఇన్హేల్ చేసుకుంటూ స్ట్రెచ్ your spine. నా స్లోలీ ఎక్సేల్ చేసుకుంటూ సైడ్కి బెండ్ అవ్వాలి. ఇలా ముందుకి కాదు, ఇలా వెనక్కి కాదు, ఓకే, కరెక్ట్గా సైడ్కి. నా స్లోలీ ఇన్హేల్ చేసుకుంటూ పైకి రావాలి. మీ హ్యాండ్స్ కూడా ఇయర్స్కి క్లోజ్గా పెట్టుకోండి. ఓకే, బైసెప్స్. నా స్లోగా inhale, again stretch on your other side. Exhale చేస్తూ బెండ్ అవ్వాలి. నా స్లోలీ ఇన్హేల్ చేసుకుంటూ పైకి రండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీ సైడ్ ఉన్న ఈ వేస్ట్ అనేది స్ట్రెచ్ అవుతుంది. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే మీకు ఈ సైడ్ ఫ్యాట్ అనేది బాగా ఇంపాక్ట్ అయ్యి బాగా తగ్గుతుంది. Let's continue for 10 count. ఇప్పుడు ఎలా చేయాలో చూపించాను కదా, ఇప్పుడు నాతో పాటు ఒక 10 టైమ్స్ చేయండి. Slowly inhale, stretch your hands. Now exhale, bend. 1, 2. మీకు కావాలి అంటే మధ్యలో బ్రేక్ తీసుకోండి, లేదా కంటిన్యూస్గా ఒక 10 టైమ్స్ అటు ఇటు చేసినట్లయితే మోర్ ఇంపాక్ట్ ఉంటుంది. ఓకే, 3, 4, 5, 6, 7, 8, 9 and 10. స్లోగా ఎక్సేల్ చేసుకుంటూ రిలీజ్ చేసుకోండి. సో ఇలా మీరు 5 to 10 count మీరు రెగ్యులర్ యోగా చేసుకుంటారు కదా, అలా చేసినప్పుడు ఒక 5 to 10 include చేసుకోండి. మీ depends on your regular practice. మీరు రోజు చేసుకునే ప్రాక్టీస్ మీద డిపెండ్ అయి ఉంటుంది ఎన్ని సెట్స్ అనేది. ఓకే, మీరు ఏం చేస్తారు అని అంటే ఫస్ట్ వార్మప్స్ చేసి తర్వాత మీకు సూటబుల్ అయిన దేనికోసం అయితే చేస్తున్నారో ఆ పర్టికులర్ ఆసన పిక్ చేసుకుని సో ఇవి ఒక 10 to 20 times అలా చేసుకుంటూ ఉండండి రోజు. ఇప్పుడు నెక్స్ట్ ఇదే ఆసనం కంటిన్యూషన్. స్లోగా ఇన్హేల్ చేసుకుంటూ హ్యాండ్స్ పైకి పెట్టుకుని నా ఎక్సేల్ చేస్తూ సైడ్కి బెండ్ అయ్యి ఇక్కడ ఒక హోల్డ్ చేసుకోండి ఒక 10 seconds. Always keep smiling while doing. మధ్య మధ్యలో 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2 and 1. Now slowly inhale and come up. Now again, take a deep breath in and exhale, bend on your other side. Stay for the 10 count. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 and 10. Now slowly inhale, come up and slowly release your hands. So Tiryak Tadasana ఎలా చేయాలో చూసారు కదా. Thank you so much for watching. నన్ను కనుక మీరు కాంటాక్ట్ చేయాలనుకుంటే ఇక్కడున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. సో నేను ఆన్లైన్ రెగ్యులర్ యోగా సెషన్స్ కూడా తీసుకుంటాను. మార్నింగ్ రోజు 6 to 2 sessions ఉంటాయి, 6 to 7 and evening 6 to 7. మీకు కంఫర్టబుల్ టైంలో జాయిన్ అవ్వండి. Thank you so much.